అనగనగా ఒక పచ్చని ప్రాణం నిండిన అడవి. ఆ అడవిలో రకరకాల రంగురంగుల పక్షులు నవ్వుతూ పాటలు పాడుతూ జీవించేవి. వాటి మధ్య అందరినీ కదిలించే ఒక చిన్న కథ ఉంది. అదే తల్లిదండ్రులు లేని ఒక చిన్న చిలకపిల్ల. దాని పేరు మిన్ను. మిన్ను చాలా అందంగా ఉండేది. కాని ఒక చిన్న సమస్య ఉంది. దాని రెక్కలు బలహీనంగా ఉండేవి. మిగతా పక్షుల్లా ఎగిరి ఆకాశాన్ని తాకాలని ఎంత ఆశపడినా ఆ బలం మిన్నులా లేకపోయేది. అందుకే అందరూ ఎగిరి ఆటలాడుతుంటే మిన్ను మాత్రం తన చిన్న గూటిలో ఒంటరిగా కూర్చొని ముసిముసిగా బాధపడేది. ఒకరోజు అడవిలో ఒక్కసారిగా కలత చెలరేగింది. వేటగాళ్లు వచ్చారు. పక్షులను పట్టుకోవడానికి పెద్ద వల విసిరారు. పక్షులు ప్రమాదాన్ని గమనించేలోపే చాలామంది అందులో చిక్కుకుపోయారు. వలలో కదలలేక వణుకుతూ భయంతో అరుస్తుండగా అడవి అంతా ఆతృతగా మారిపోయింది. గూటిలో కూర్చున్న మిన్ను ఆ దృశ్యం చూసి గుండె తెగిపోతోంది. నేను ఏమి చేయగలను అని తనలోనే భయపడింది. అయినా ఆ క్షణం దాని చిన్న గుండెల్లో ఒక పెద్ద ధైర్యం మెలకువ రావటం మొదలైంది. ఎలాగైనా వాళ్లను కాపాడాలి అని తేల్చుకున్న మిన్ను తన బలహీనతను పూర్తిగా మర్చిపోయి తనకి ఉన్నంత శక్తితో రెక్కలు అటూ ఇటూ కొడుతూ ఆకాశంలోకి ఎగిరింది. ఆ ఎగరటం మాత్రం దానికోసం పోరాటమే. కాని అది ఆగలేదు. వేటగాళ్ల దగ్గరకు వెళ్లి పెద్దగా అరుస్తూ శబ్దం చేస్తూ వారి దృష్టిని తనవైపు మళ్లించింది. ఆ గోల విని వలలో చిక్కుకున్న తెలివైన గుడ్లగూబకు ఓ ఆలోచన వచ్చింది. అది గట్టిగా అన్నది, మనలో ఒక్కరి శక్తి సరిపోదు. మనమంతా ఒకేసారి ఒకే దిశగా వలను లాగుదాం. దాంతో చిలుకలు, పావురాలు, కాకులు ఎటువంటి తేడా లేకుండా అన్నీ ఒకే సమయంలో రెక్కలు విప్పి తమ శక్తిని మొత్తం కూడగట్టి వలపైకి లాగాయి. ఒక్క క్షణం, రెండు క్షణాలు అవి పూర్తిగా శ్రమించగా ఆ వల చిటచిటమని తెగిపోయింది. పక్షులన్నీ సంతోషంగా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వేటగాళ్లను దాటుకొని తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఆ తర్వాత అందరూ కలిసి మిన్ను వద్దకి వచ్చి దీని ధైర్యాన్ని, దీని తెలివిని గౌరవంగా మెచ్చుకున్నారు. ఎగరలేని చిన్న మిన్ను తన గుండెబలంతో అందరినీ రక్షించింది. నీతి: ఒక్కరి శక్తి చిన్నదైనా ఐక్యమైతే మహాబలం. మరియు బలహీనతలను కాదు, మనసులోని ధైర్యాన్ని గుర్తించటం ముఖ్యం.